రైతులు ఆరుగాలం శ్రమించి ఆదాయం కోసం 6 నెలలైనా వేచి చూడాలి. కొన్నిసార్లు పంట చేతికి అందే సమయంలో అకాల వర్షాలు కురిసి రైతాంగం నష్టపోతోంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రతీ నెల రైతుల ఖాతాలలో డబ్బులు జమ అయితే ఆ రైతుకు కలిగే సంతోషమే వేరు. ఆయిల్ ఫామ్ సాగుతో నష్టాల్లేని వ్యవసాయం చేయవచ్చంటున్నారు కొందరు రైతులు. ఆయిల్ ఫామ్ సాగు చేస్తూ తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయం ఆర్జిస్తున్న పెద్దపల్లి జిల్లా రైతులపై మైత్రి కథనం. పెద్దపల్లి జిల్లాలో రాష్ట్ర ప్రభుత్వం ఆయిల్ ఫామ్ సాగుపై విస్తృత ప్రచారం చేయడంతో జిల్లాలో 3000 ఎకరాలలో 1100 మంది రైతులు పంటను సాగు చేశారు. ముందుగా 15 ఎకరాలలో సాగు చేసిన ఆయిల్ ఫామ్ మొదటి పంట చేతికి రావడంతో రైతులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. కాల్వ శ్రీరాంపూర్ మండలం పెగడపల్లి గ్రామానికి చెందిన రైతు శ్రీనివాసరెడ్డి 2022 జనవరిలో 2.5 ఎకరాలలో ఆయిల్ ఫామ్ సాగు చేశాడు. ప్రస్తుతం తోట కోతకు రాగా గెలలను కటింగ్ చేయించాడు. ఎకరాకు టన్ను చొప్పున 2-2.5 టన్నులు దిగుబడి రాగా జిల్లా నుంచి మొదటి పంటను కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేటలో ఉన్న ఆయిల్ ఫామ్ ఫ్యాక్టరీకి తరలించారు. తొలిసారి పంట తరలిస్తున్న వాహనానికి జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష జెండా ఊపి ప్రారంభించారు. టన్నుకు 18,500 రూపాయల చొప్పున ధర పలుకుతూ ఉండగా సుమారు 45,000 వరకు ఆదాయం వచ్చింది.
నేను ఫామ్ ఆయిల్ రైతును. నేను 2022 సంవత్సరంలో 2 ఎకరాల ఫామ్ ఆయిల్ తోట నాటినాను.
ఎన్ని మొక్కలు నాటినావు?
అది ఒక ఎకరానికి 57 మొక్కల చొప్పున సుమారు 160 మొక్కలు నాటినాను. దీనికి గాను గవర్నమెంట్ మొదటగా డ్రిప్ శాంక్షన్ చేసిన తర్వాతనే మొక్కలు ఇచ్చింది. డ్రిప్ కంపల్సరీ అనే ఉద్దేశం అనేది గవర్నమెంట్కి ఉంది. ఎందుకంటే కొంతమంది రైతులు పని చేయవచ్చు, చేయకపోవచ్చు. కానీ డ్రిప్ ద్వారా అయితే మొక్క మరి బలంగా పెరుగుతుంది అనేది ఒక మెయిన్ ఉద్దేశం. దాని తర్వాత ఈ ఒక 6 నెలలకు ఇలా అంతర పంటలు మొదలుపెట్టాను. ఫస్ట్ పొద్దుతిరుగుడు ఒక సంవత్సరం పత్తి పెట్టినాను. ఒక సంవత్సరం అంతర పంటలు కూరగాయలు, టమాటా, బెండ, వంకాయ, అన్ని రకాల కూరగాయల పంటలు మనకు అందుబాటులో ఉండే పెట్టినాను. ఇప్పుడు 3 సంవత్సరాలకు గాను పంట చేతికి వచ్చింది. ఇప్పుడు కూడా కూరగాయలు పెట్టే అవకాశం ఎందుకు లేదంటే ఒక మొక్క ఒక మొక్క చెట్టు కలిసిపోయే అవకాశం ఉంది. గాలి వెలుతురు సరిగా రాదు కాబట్టి కూరగాయలు పెట్టడం బంద్ చేశాను. ఇప్పుడు మన క్రాప్ వచ్చేసింది. ఈ క్రాప్ వచ్చేసి మొన్న ఒక ఎకరానికి టన్ను చొప్పున క్రాప్ వచ్చింది. ఈ క్రాప్కు ధర సుమారు 19,000 20,000 మధ్యలో కానీ ఉన్నది. నాకు దీనికి గాను మొదటి క్రాప్గా 50,000 రూపాయలు నగదు వచ్చినాయి. ఇక మళ్ళా నెల వరకు క్రాప్ వచ్చే అవకాశం ఉంది. ఇలాగే ప్రతి నెల వచ్చే అవకాశం ఉంది ఇంచుమించు. ఈ పంట చాలా ముఖ్యమైనది. అందరూ రైతులు పెట్టి అధిక ఆదాయాన్ని పొందగలరని నా మనవి.
గతంలో సాంప్రదాయ పంటలు పండించే శ్రీనివాస్ ఆశించిన దిగుబడి రాకపోవడంతో ఆయిల్ ఫామ్ సాగు దిశగా దృష్టిని సారించాడు. 3 ఏళ్ల క్రితం తిరుమల ఆయిల్ ఫామ్ సంస్థ ద్వారా ఆయిల్ ఫామ్ మొక్కలు తీసుకున్నాడు. తనకున్న 2.5 ఎకరాలలో 160 మొక్కలు నాటాడు. అంతర పంటకు ప్రభుత్వం ప్రోత్సాహకం కింద 4,000 రూపాయలు అందించడంతో మొదటి 3 సంవత్సరాలు కూరగాయలు, వేరుశనగ, పొద్దుతిరుగుడు తదితర పంటలను సాగు చేసి ఆదాయం పొందాడు. అయితే ఆయిల్ ఫామ్ సాగు చేయడం పెద్ద ఖర్చుతో కూడుకున్నది కాదు. తక్కువ ఖర్చుతో ఎక్కువ దిగుబడి సాధించవచ్చు. ఆయిల్ ఫామ్ సాగుకు ముందుకు వచ్చిన రైతులకు సంబంధిత అధికారులు, శాస్త్రవేత్తలు అవసరమైన సలహాలు ఇస్తున్నారు. ఆయిల్ ఫామ్ సాగుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్ద మొత్తంలో ప్రోత్సాహకాలు అందిస్తున్నాయి. మొక్కల కొనుగోలు నుంచి ఎరువుల దాకా ప్రతి దశలో సబ్సిడీలు అందిస్తున్నాయి. మొదటి 4 ఏళ్లలో కేంద్రం నుంచి 2.70 లక్షల దాకా సబ్సిడీ అందుతుంది. దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం కూడా సబ్సిడీలో డ్రిప్ సిస్టమ్ అందిస్తోంది. దీంతో పాటు రైతు బంధు ద్వారా ప్రతి ఎకరానికి 10,000 చెల్లిస్తోంది.
పెద్దపల్లి జిల్లాలో ఇప్పటి వరకు ఆయిల్ పామ్ 3000 ఎకరాల్లో 1100 మంది రైతులు సాగు చేస్తున్నారు. మనం ఈ సంవత్సరంతోనే 4th year లోపలికి అడుగు పెడుతున్నాం. ఏదైతే ఈ 2022-23 కన్నా మొదలు మనం సాగు ప్రారంభించినామో దానికన్నా మొదలు ఒక 15 ఎకరాల్లో మనం డిమానిటైజేషన్ ప్లాట్గా ఆరుగురు రైతుల దగ్గర మనము ఆయిల్ పామ్ ప్లాంటేషన్ చేయించడం జరిగింది. వాళ్ళది మొన్న 5th of జూన్లో ఫస్ట్ హార్వెస్టింగ్ కూడా రావడం జరిగింది. దానికి మనం కలెక్టర్ గారిని తర్వాత రైతులను పిలిచి వాళ్ళకు మనం పంట దిగుబడి ఎలా వస్తుంది మనం చేయడం జరిగింది. దీనిలో ధర్మారం మండలం, ముత్తారం, తర్వాత ఎలిగేడు ఈ 4 మండలాల లోపల చేయడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ సంవత్సరం టార్గెట్ 2500 ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు మనం 1000 ఎకరాలకు సంబంధించిన మొక్కలకు సంబంధించిన డీడీలు రైతుల దగ్గర కలెక్ట్ చేయడం జరిగింది. డ్రిప్ కూడా ఒక 200 ఎకరాలకు డ్రిప్ కలెక్షన్ చేసి దానికి అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రైతులందరూ ఇట్లాంటి మంచి అవకాశాన్ని ఆయిల్ పామ్ అనేది 4 సంవత్సరాల తర్వాత మనకు ఎటువంటి కోతల బెడద కానీ ఇట్లాంటి రోగాలు తెగులు కూడా తక్కువ ఉంటే మనకు నికరమైన ఆదాయం వస్తుంది.
ఆయిల్ ఫామ్ పంట రైతులను వేధించే మార్కెటింగ్ సమస్యకు ప్రభుత్వం చెక్ పెట్టింది. ప్రతి జిల్లాకు ఆయిల్ ఫామ్ ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసేలా ప్రైవేటు కంపెనీలను ప్రోత్సహిస్తోంది. రైతులకు మొక్కలు ఇవ్వడం నుంచి చెట్లు నాటడం, ఎరువుల వాడకం, క్రాప్ కటింగ్, మార్కెటింగ్ వంటి విషయాల్లో అండగా ఉంటోంది.